Gallery last time same gallery. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారండి?
పేర్ని వెంకటరామయ్య గారు, నాని గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి
నాన్నగారు భాను ఒకసారి పైకి చూడమనవా? ఒకసారి పైకి చూడు.
అందరికీ కూడా లింక్ ద్వారా ఈ ప్రదర్శన తిలకించే ఏర్పాటు కూడా చేశారు.
ఎడ్లకు ఒకసారి అడ్డం తప్పు, ఎడ్లు కనిపించట్లా కొద్దిగా. Okay sir, okay okay sir, okay అండి.
ఓకే సార్, తప్పకుండా అందరూ కూడా. బండి గణేష్ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, ప్రకాశం జిల్లా. నక్కా లక్ష్మీనారాయణ గారు, నాంచారపురం. ఎవరు కూడా కోర్టులో ఉండొద్దు, ఇబ్బంది అవుతుంది. ఏదో సంతమాగులూరు నక్కా లక్ష్మీనారాయణ గారు, నాంచారపురం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ వల్లాలమ్మ తల్లి ఆశీస్సులతో వల్లాల చిన్న సుబ్బయ్య గారు, చిన్న సుబ్బయ్య బ్రహ్మంగారు బుక్లో గత సంవత్సరం రికార్డు.
అంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన రిటైర్ అయ్యే ముందు ఎన్నికల కమిషనర్గా నియామకం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి విశ్వాసం చూపించుకోవాలి, ఆయన చేసిన మేలుకు రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ ఎన్నికల్ని ప్రకటించడం జరిగింది. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 31 లక్షల మంది నిరుపేదలకి, ఇల్లు లేని నిరుపేదలకి స్థలాలు ఇచ్చేటువంటి పెద్ద కార్యక్రమం. అలాగే నిరుపేదలైనటువంటి ఆర్థిక బాధలు తట్టుకోలేక పిల్లల్ని బడిమానిపించి తనతో పాటు కూలీలుగా తయారు చేస్తున్నటువంటి తల్లులకి అటువంటి కార్యక్రమాలు పునరావృతం కాకుండా పిల్లలు చదువులు బడిలో ఉండాలి తప్పితే పనిలో ఉండకూడదనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలనేటువంటి కుట్రలతో మాత్రమే ఇవాళ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ప్రయోజనాలు నెరవేరటం కోసం మాత్రమే హడావిడిగా పంచాయతీ ఎలక్షన్లు జరపాలని చెప్పని తన పదవీ కాలం ముగిసిపోతున్నటువంటి మరొక 60 రోజుల ముందు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడటం అనేది చాలా హేయమైంది. నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి దిగజారి రకంగా ప్రవర్తించడం అనేది మనందరికీ సిగ్గుచేటు. ఈ వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఇవాళ కోవిడ్ రెండవది అంటే యూకే నుంచి భారతదేశంలో వ్యాప్తించినటువంటి రెండవ తరహా, రెండవ స్ట్రెయిన్ అంటే ఈ యొక్క వైరస్, రెండో రకం వైరస్ భారతదేశంలో అడుగుపెట్టిన సందర్భంలో ఇవాళ రేపు 16వ తారీఖు, జనవరి 16వ తారీఖు నుంచి ఈ వ్యాక్సిన్ని సుమారుగా 1 కోటి మందికి ఆంధ్రదేశంలో 50 సంవత్సరాల పైచిలకు వయసు పైబడిన వారికి కానీ, అలాగే వైద్య సిబ్బందికి కానీ, పోలీస్ సిబ్బందికి కానీ, ఇట్లాంటి ఫ్రంట్ లైన్ వర్కర్స్ అందరికీ ఎవరైతే వారియర్స్ ఉన్నారో వారందరికీ కూడా వాళ్ళకు 3 లక్షల చిల్లర మందికి, ఇంతమందికి ఈ వ్యాక్సిన్ని ఇచ్చే కార్యక్రమం జరగబోతుండగా ఇవాళ ఆయన ఈ కార్యక్రమాన్ని పంచాయతీ ఎలక్షన్స్ పెట్టాలని, ఇది ఆయన అమాయకత్వమా లేదా దిగజారుడుతనమా లేదా మూర్ఖత్వమా అర్థం కాని పరిస్థితి. ఒక విశ్వాసాన్ని నిరూపించుకోవడం కోసం తనకు మేలు చేసినటువంటి, రిటైర్ అయ్యే ముందు 5 ఏళ్ల పదవి అప్పు చెప్పినటువంటి వ్యక్తి కోసం ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి ఇవాళ ఈ చర్య తీసుకోవడం అనేది ఖండిస్తున్నాం అంతా కూడా. అలాగే ఇవాళ ఉద్యోగ సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇది కోవిడ్ వ్యాక్సిన్ అయ్యేంత వరకు కూడా మమ్మల్ని ఈ ఉద్యోగాల నుంచి తప్పించండి, మొండిగా కనుక మమ్మల్ని ఏమన్నా ఆర్డర్లు ఇస్తే కనుక ఈ ఉద్యోగం చేయమని మేము కనుక సెలవులు పెడతాం, లేదా కోర్టుకు వెళ్ళైనా సరే మా ప్రాణాలని రక్షించుకుంటామని చెప్పని ఉద్యోగ సంఘాలు చెప్తున్న తరుణంలో ఇవాళ భారతదేశంలో ఇంత నీచమైనటువంటి పరిస్థితులు, దిగజారిన రాజకీయాలు, ఇవాళ వాళ్లే గుళ్ళను ధ్వంసం చేసి, దేవతామూర్తులను ధ్వంసం చేసి, వాళ్లే ఫోటోలు తీసి వాళ్లే తగుదనమ్మా అని నిన్నటి వరకు గత 5 ఏళ్లలో
ఏ బాబు రే లోకల్ అంటే
వాళ్ళ సొంత చేతులతో దుర్మార్గంగా ఆలయాలను కూల్చివేసి
నిలబెట్టండి, నిలబెడితే ఉంటాయి, అందరికీ కనబడతాయి. అది నిలబెట్టండి అది.
శౌచాలయం అంటే టాయిలెట్లు నిర్మాణం చేసినటువంటి వ్యక్తులు, పాలకులు, అలాగే దుర్మార్గంగా హైందవ సాంప్రదాయానికి విరుద్ధంగా శంకుస్థాపనల్లోనూ పూజల్లోనూ పాదరక్షలతో బూట్లతో పూజలు చేసినటువంటి వ్యక్తులు ఇవాళ హైందవ సాంప్రదాయం గురించి అవాకులు చవాకులు పాడటం, ఇది వారి దిగజారుడుతనానికి రాజకీయాల్లో ఓటమి పొందడం తప్పు లేదు, కానీ ఈ రకంగా దిగజారి ప్రవర్తించడం అనేది రాజకీయాల్లో మరణం కన్నా తీసిపోయింది కాదనేది మీ ద్వారా వారికి తెలియజేస్తూ, రమేష్ కుమార్ గారు ఎన్ని కుట్రలు చేసినా, ఎంత నీచానికి దిగజారి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినా, ప్రజాస్వామ్య వ్యవస్థకి గొడ్డలు పెట్టు లాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజల ప్రాణాలే ముఖ్యంగా మాకు ఉంటుంది తప్పితే ఆయన కుట్రలో అనుగుణంగా మాత్రం ప్రభుత్వం వ్యవహరించదు.
ఒక్కసారి
సార్, 100% సంక్షేమ పథకాలు అందించే ప్రభుత్వం మాది అని వైసీపీ ప్రభుత్వం అంటుంటే
ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు
కొల్లు రవీంద్ర గారేమో.
ఎలక్షన్ ఎందుకు వెళ్ళట్లేదని కొల్లు రవీంద్ర గారు కామెంట్ చేస్తున్నారు సార్.
అంటే వీళ్ళకి తొందర తొందరగా అంటే పదవి పోయి అంటే ఒక చేప నీటిలోంచి ఎలా బయటపడితే తన్నుకుంటుందో ఆ రకంగా వీళ్ళు 5 ఏళ్ళు అధికారాన్ని అనుభవించి పాపాలు చేసి ప్రజల యొక్క కోపానికి గురై ఒడ్డున పడ్డంటే వీళ్ళు తొందర తొందరగా ఎలక్షన్లు జరిగిపోవాలి, తొందర
కానివ్వండి.
తెలుసుకోండి.
తొందరగా మళ్ళీ అధికారంలోకి వచ్చేయాలనేటువంటి తాపత్రయంలో వారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కానీ నిజంగా వారు కూడా ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తులైతే కనుక ముందు ప్రజల ప్రాణాలను కాపాడాలి, తద్వారా తదనంతరం మాత్రమే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పని సలహా చెప్పాల్సినటువంటి వారు ఈ రకంగా ప్రవర్తించడం అనేది వారి యొక్క రాజకీయ కాంక్షకి అద్దం పడుతుంది.
సార్? ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది ఈ నోటిఫికేషన్ మీద?
అన్ని రకాలుగా న్యాయపరమైనటువంటి న్యాయస్థానాలను ఆశ్రయిస్తమే కాకుండా ప్రజల ప్రాణాలను కాపాడే దాంట్లో కానీ, లేదా ఈ వ్యాక్సిన్ని పూర్తి చేసిన తర్వాత మాత్రమే ఎన్నికలకి వెళ్ళేదానికి ప్రభుత్వం మాకు ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలని కూడా ఎంచుకోవడం జరుగుతుంది. Thank you.